అద్భుత కళాఖండాల సృష్టికర్త మాడా హనుమంతరాయుడు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కరిగానపల్లి గ్రామంలో మాడా హనుమంతరాయుడు అనే పెద్దాయన వడ్రంగి సహజంగానే ముందు నుండి ఎన్నో రకాలైన వ్యవసాయ పనిముట్లు, రైతులకు అవసరమైన ఎద్దుల బళ్ళు, నాగళ్ళు, అలాగే ఇంటికి అవసరమైన తలుపులు, కిటికీలు తదితర పనిముట్లను తయారు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. ఈ క్రమంలోనే ఈ మధ్యకాలంలో వ్యవసాయానికి అవసరమైన ఎన్నో రకాల యంత్ర పరికరాలు రావడంతో వడ్రంగి పని కాస్త తక్కువ అవుతూ జీవనం సాగించడం కష్టతరంగా ఉన్న తరుణంలో అంతటితో తన జీవిత పోరాటం ఆపకుండా కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా కఠోర శ్రమతో, దీక్షతో, తనలో ఉన్న నైపుణ్యాభివృద్ధితో, తన చేతి ఉలితో ఎన్నో రకాల దేవతా విగ్రహాలను కలపదుంగలతో తయారు చేయడం ఒక దేవాలయ అర్చకుడి సూచనలు సలహాలు పాటిస్తూ అద్భుత కళాఖండాలు సృష్టికర్తగా ప్రస్తుతం మన కళ్యాణదుర్గం ప్రాంతంలోని కరిగానపల్లి గ్రామ నివాసి కీర్తి ప్రతిష్టలను పొందుతూ అందరి మన్ననలను అందుకుంటున్నారు. అలాగే ప్రస్తుతం తాను ఆంధ్ర, Karnataka ప్రాంతాల వారికి బళ్ళారి, తుమ్కూరు, చిత్రదుర్గం జిల్లాల్లోని పలు గ్రామాలకు, దేవాలయాలలోకి దేవతా విగ్రహమూర్తులను, అలాగే గుర్రపు బొమ్మలను, వివిధ రకాలైన బొమ్మలను ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకుని తీసుకెళ్తున్నారు. ప్రస్తుతం మనసు పెడితే మార్గం ఉంటుందని వాటి ద్వారా జీవనం సాగిస్తున్నారు. అంతేకాకుండా ఆ పెద్దాయనకు దాదాపు 70 సంవత్సరాల వయసు ఉంటుంది. అసలే తనకు చెవులు కూడా వినపడడం కష్టం. అంతేకాకుండా తాను అప్పట్లో అభ్యసించిన చదువు కేవలం 3వ తరగతే అయినా ఎన్నో పురాణ పుస్తకాలను కూడా చదువుకోవడం గొప్ప విశేషం. అంతేకాకుండా తాను వాస్తుశాస్త్రం ప్రకారం ఇళ్లకు వాస్తు కూడా చేసేవారని ప్రస్తుతం తన చేతి ఉలితో కలపదుంగలతో దేవతా విగ్రహమూర్తులను ఎంతో అద్భుతంగా రూపకల్పన చేస్తున్నారు. ప్రస్తుతం తన ద్వారానే ఆ విశేషాలను కొన్ని తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఇలాంటి వారి కష్టానికి గుర్తింపుగా తప్పకుండా తమ వంతు బాధ్యతగా ఒక లైక్ చేయండి. అలాగే మీ సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ సందర్భంగా పెద్ద ఆయనను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఖచ్చితంగా మనందరం తనను గౌరవిద్దాం. అలాగే ఇలాంటి వారికి ప్రభుత్వం తరపున కూడా ఏదైనా జీవనోపాధికి అవసరమైన సదుపాయాలను కలుగజేయాలని కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.
మా పేరు మాడగంగప్ప గారి హనుమంతరాయుడు. మేము కరిగానపల్లి గ్రామ నివాసులు, కుందుర్పి మండలము, కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లా. రాపా. ఈయప్ప మా గురువు పూజారి ఆవనీరప్ప. దేవుడు పూజ చేస్తూ ఉన్నాడు. ఈయప్పనే నేను విద్య నేర్చుకుండేది.
అవునులే.
నాకే అప్పుడు ఈ విగ్రహాలు అవి చేసేది రాదు. ఈయప్పే మా గురువు.
ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ పని?
15 ఏళ్ళ నుండి చేస్తూ ఉన్నాను.
ఈ అమ్మవారి బొమ్మ ఉంది కదా, ఆ విగ్రహం తయారు చేసేకి ఎంత ఖర్చు అవుతుంది?
ఇది మాకి ఒక 15,000 ఖర్చు వస్తుంది. ఒక పని చేయాలంటే ఒక 15,000 ఖర్చు వస్తుంది. లప్పము, గమ్ము, కలరు, మడలు. మరి మేము 20, 25 వేలకి ఇస్తాము.
అవునులే. ఒక గుర్రం బొమ్మ ఉంది కదా ఇక్కడ, గుర్రాలు, ఆ గుర్రం బొమ్మ ఎంత కావచ్చు?
ఆ గుర్రము 1.5 నెల పని పడుతుంది. మరి ఒక 12,000 ఖర్చు వస్తుంది. 16,000కి ఇస్తాము.
ఆహా.
అట్లా.
అవునులే.
మేము మడకలు, గుంటుకలు, గడాలు చేస్తుంటిమి సార్. తిరగా టైర్ బండ్లు, వాకెండ్లు చేస్తుంటిమి. అవి ఇప్పుడు బండ్లు పని నిలిచిపోయినవి. ఇప్పుడు ఈ విగ్రహాలు, గుర్రాలు అవి చేస్తూ ఉన్నాము. ఒక విగ్రహం చేయాలంటే 20,000 ఖర్చు వస్తుంది. ఒక 30, 35,000 వాళ్ళు ఎట్లెట్లో సారి కొద్దీ తీసుకుంటూ ఉన్నాము. ఒక జత గుర్రాలు చేయాలంటే 12,000 ఖర్చు వస్తుంది. 1.5 నెల పని అవుతుంది. మరి అవి అమ్మాలంటే 15, 16, 18 దాకా ఆ జీవకాలం ఇచ్చేది అవన్నీ అయితే అంత మాత్రం చేసినాం సార్. ఈయప్ప మా గురువు పూజారి ఆవనీరప్ప. దేవుడు పూజ చేస్తూ ఉన్నాడు. ఈయప్పనే నేను విద్య నేర్చుకుండేది.
అవునులే.
నాకే అప్పుడు ఈ విగ్రహాలు అవి చేసేది రాదు. ఈయప్పే మా గురువు.
ఏంటో ఇట్లా విగ్రహాలు చెక్కేది నీ శిష్యునికి బాగా నేర్పించినావు, చాలా సంతోషము. నువ్వు ఎక్కడ నేర్చుకుంటావు ఈ విద్యని?
నేను నేర్చుకున్నాను.
ఊరికి ఐడియా వచ్చి అరువు చూపించినాడు.
ఎవరు చెప్పేది? నేను నేర్చుకున్నాడు కాదు. నేను ఈ దేవుని ఇది దాంట్లోన అన్ని విగ్రహాలు ఆడున్నాయి. ఈ విగ్రహం ఇట్లా చేస్తే ఎట్లా అంటానని చేయపడినాను. నేను చూపినట్లలో చేసినాడు.
ఆహా, మీరు అతనికి కావాల్సిన సలహాలు సూచనలు ఇచ్చినారు. ఈ విధంగా చేస్తే ఇట్లుంటుంది ఇట్లుంటుందని ఐడియా చెప్పించినారు. సంతోషం ఆవినీరప్పన, చాలా సంతోషం.
మేము చేసినాము.
చేసిన.
అవునులే.
నేనేమి చేసినాడు కాదు, ఉండే మాట చెప్పాల.
బొమ్మలింగప్ప, మాది కరిగానపల్లి గ్రామం. మా గ్రామంలో ఇలాంటి గొప్ప కళాకారుడు ఉండడం మా గ్రామం యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ అన్న పేరు మాడగంగప్ప గారి హనుమంతరాయుడు. గతంలో వీటికి ఒక 15-20 సంవత్సరాల క్రితం ఎడ్ల బండ్లు, వ్యవసాయ పనిముట్లు చేస్తూ జీవించేవాడు, వ్యవసాయం కూడా చేసేవాడు. ఆ వ్యవసాయ పనిముట్లు తర్వాత ఎడ్ల బండ్లు ఇవన్నీ కనుమరుగవడం, తర్వాత ఈ యంత్రీకరణ పద్ధతి రావడం వలన ట్రాక్టర్లతో సేద్యం ఇవన్నిటి తర్వాత ఈ యొక్క విగ్రహాలు చేయాలనేటువంటి తపనతో వుడ్డు కట్టెతోనే ప్రతి ఒక్క విగ్రహాన్ని ఆవిష్కరించి చాలా దేవస్థానాలకు విరాళంగా ఇచ్చాడు. తర్వాత ఒక మనిషి రూపాన్ని కూడా గ్రహించి కట్టెతోనే అతని విగ్రహం, అతని యొక్క ఫోటోను కూడా చిత్రీకరించేవాడు. చాలా గొప్ప కళాకారుడు. అతను డెమ్ అండ్ డెఫ్. వాస్తవంగా ఆ అన్నకి డెమ్ అండ్ డెఫ్ కూడా ఉంది. అలాంటి వ్యక్తికి ఇలాంటి విగ్రహాలు, ఈ గుర్రాలు, ఇది మారెమ్మ విగ్రహం, ఇవి గుర్రాలు అంటారు. తర్వాత అజ్జయ్ స్వామి విగ్రహాన్ని కూడా చాలా చాలా గొప్పగా చిత్రీకరించి ఏదో ఒక టెంపుల్కి బహుకరించాడు. మా గ్రామంలోనే, కరిగానపల్లి గ్రామంలోనే దుర్గమ్మ గుడి అని ఉంది. ఆ గుడికి కూడా ఒక విగ్రహాన్ని చిత్రీకరించి విరాళంగా ఇచ్చాడు. తర్వాత పాతప్ప స్వామిని కూడా తయారు చేసి ఇచ్చాడు.
అదే మొదలు.
మారెమ్మ గుడికి కూడా ఒక మంచి విగ్రహాన్ని ఇచ్చాడు. ఇలా ఎన్నో గ్రామాలకు, Karnataka, మన ఆంధ్ర అనంతపురం జిల్లాతో పాటు ఆ గౌరచంద్రమ్మను మారెమ్మను కూడా చాలా గొప్పగా జరిగేటువంటి గౌరచంద్రమ్మ మారెమ్మ విగ్రహాన్ని కూడా చిత్రీకరించారు.
ఇది గౌరచంద్రమ్మ.
కాబట్టి చాలా గొప్ప కళాకారుడు. ఇలాంటి కళాకారుల్ని ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ గుర్తించి వాళ్ళకి ప్రోత్సహించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మూడో తరగతి చదివినాను సార్. తిరిగి శని పురాణాలు చదివినాను. మరి ఇంకా ఏమన్నా కథలు చదువుతా ఉన్నాను. ఇక్కడ స్కూల్ ఇడిసినాక ప్రైవేట్ స్కూల్కి పోయి ఒక ఏడాది ప్రైవేట్ స్కూల్ చదివితే రాత్రికి వ్యవసాయం చేసుకునేది, రాత్రికి ప్రైవేట్ స్కూల్ చదివి మూడో తరగతి నేను చదివి ఉండేది.
హనుమంతరాయనికి ముందుగా ధన్యవాదాలు. ఈ అన్న గతంలో పూర్వంలో చదువుకున్నది మూడవ తరగతి అని చెప్తాడు, మేమైతే చూడలేదు. మూడవ తరగతి చదువుకున్నా కూడా మహాభారతము, భాగవతము, రామాయణము చాలా చాలా
శని పురాణము.
పురాణాలలో చాలా గొప్ప వ్యక్తి. నేను చిన్నప్పుడు, నేను 5-10 సంవత్సరాలు ఉన్నప్పుడు శని మహాత్ముని కథ చదివేవాడు. తర్వాత భట్టి విక్రమార్కుని కథలు, ఇలాంటివి చాలా చాలా గొప్ప పురాణాలు చెప్పేవాడు. తదనంతరం ఇండ్లకి పాయలేసి చాలా అద్భుతంగా వాటిని చిత్రీకరించి వాళ్ళకి ఒక మార్క్ ఇచ్చేవాడు. తర్వాత ఈ పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అన్నిటికీ కూడా ఆ క్యాలెండర్ల ద్వారా తనకున్నటువంటి నాలెడ్జ్ ద్వారా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కొన్ని విషయాలు, మంచి విషయాలు తెలియజేసేవాడు.
Thank you for watching. Please subscribe. అందరికీ నమస్కారం.